హే చంద్రచూడ మదనాంతక శూలపాణే గిరీశ గిరిజాస మహేశ శంభ హే పార్వతీ హృదయ వల్లభ చంద్రమౌళ భూతాధిప ప్రమథనాథ గిరీశ శాప నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. పరమేశ్వర కాశీ విశ్వనాథ భవవేదసార సదా నిర్వికార భవవేదసార సదా నిర్వికార జగాలల్ల బ్రోవా ప్రభో నీవే కావా జగాలల్ల బ్రోవా ప్రభో నీవే కావా నమో పార్వతీ వల్లభ నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్యతేజ నమో భూతనాథ. పరమేశ్వర కాశీ విశ్వనాథ కైలాసవాస, ఆహా ఎన్నాళ్లకు ఎన్నాళ్లకు నీ దర్శన భాగ్యము కలిగినది దేవా. ఆహా సదా సుప్రకాశ మహాపాపనాశ సదా సుప్రకాశ మహాపాపనాశ కాశీ విశ్వనాథ దయా సింధు వీవే కాశీ విశ్వనాథ దయా సింధు వీవే నమో పార్వతీ వల్లభ నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్యతేజ నమో భూతనాథ హర హర మహదేవ శంభో.
ఓం నమః శివాయ.
హర హర మహదేవ శంభో.
హర హర మహదేవ శంభో శంకర.
హర హర మహదేవ శంభో శంభో. ఓం నమః శివాయ. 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 నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. ఓం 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 ఓం నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ.